నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దొంగ వ్యాపారాలతో కాకినాడ పోర్ట్ పరువు తీసింది ద్వారంపూడే. దొంగే దొంగ దొంగ అన్నట్లు పోర్టు గురించి లేఖలు రాయడంపై మండిపడ్డ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కాకినాడలో ఘనంగా పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు. కత్తిపూడి బాబీ ఆధ్వర్యంలో కాకినాడ శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో భారీ మెగా రక్తదాన శిబిరం ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. కాకినాడలో ఘనంగా ప్రపంచ జానపద దినోత్సవం. మరుగున పడుతున్న జానపద కళలను వెలుగులోనికి తీసుకువచ్చే విధంగా జానపద కళాకారులతో ర్యాలీ. కళాకారులకు జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన డిఆర్ఓ డాక్టర్ తిప్పే నాయక్, సమాచార శాఖ జిల్లా deputy director D Nagarjuna. Details చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా జరిగే గ్రామ సభల్లో ప్రజలే కాదు ప్రతిపక్షాలు కూడా పాల్గొని తమ సమస్యలు చెప్పుకోవచ్చునని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్లోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం పోషక పదార్థాలు కలిపిన బియ్యం పేదలకు ఇస్తుంటే వాటిని అడ్డదారిలో విదేశాలకు ఎగుమతి చేసి కోట్లు సంపాదించిన బియ్యం దొంగ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఆరోపించారు. దొంగే దొంగ దొంగ అన్నట్టుగా పోర్టు గురించి లేఖలు రాయడం పద్మనాభం దగ్గర నేర్చుకున్నట్టుందని ఎద్దేవా చేశారు. ద్వారంపూడికి మిల్లులు లేనప్పుడు మీ తండ్రి భాస్కర్ రెడ్డికి సివిల్ సప్లై చైర్మన్ ఎందుకు, మీ సోదరుడు వీరభద్రారెడ్డికి రైస్ మిల్లుల చైర్మన్ పదవి ఎందుకు అని ప్రశ్నించారు. మీకు వ్యాపారాలు లేనప్పుడు పోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే ఎందుకు భయపడుతున్నారని అన్నారు. దొంగ వ్యాపారాలతో కాకినాడ పోర్టు పరువు తీసింది ద్వారంపూడే అని, మాజీ ఎమ్మెల్యే కన్నబాబుతో కలిసి పోర్టును దోచుకున్నారని అన్నారు. న్యాయంగా వ్యాపారం చేసే వారెవరూ భయపడనవసరం లేదని, ప్రభుత్వం పేదలకు అందించే పోషక విలువలు గల బియ్యాన్ని అక్రమంగా రవాణా చేసే దొంగలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
మీ అందరికీ కూడా మీ ద్వారా భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ జరగని విధంగా ఏదో కంపెనీల గురించి గ్రామ సభలు పెడతారు, అలాగే ఏదో తూతూ అనిపించేస్తుంటారు, చేసేస్తూ ఉంటారు, అలా జరిగిపోతూ వస్తూ ఉన్నాయి. ప్రజల అవసరాల కోసం, ప్రజల కోసం రేపు ఇరవై మూడో తారీఖుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన డ్రీమ్ గ్రామ స్వరాజ్యం రావాలా, గ్రామంలో సమస్యలు గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలోనే గ్రామ సభ జరుగుతూ ఉంది. ఎన్ఆర్జీసీ ఏవైతే ఉన్నాయో ఇతర అంశాలు కూడా ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టిలో తీసుకుని ఆ సమస్యలను ఎంతవరకు పరిష్కరించడం, శాశ్వత సమస్యలు అయితే శాశ్వత సమస్యలు, తాత్కాలిక సమస్యలు అయితే తాత్కాలిక సమస్యలు, ఇటువంటివన్నీ చేయడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని కూడా ఇవాళ మన సుమారు మనకి నలభై ఏడు నలభై ఆరు గ్రామాలు ఉన్నాయి. నలభై ఆరు గ్రామాల్లో కూడా రేపు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా వారికి అందుబాటులో ఉన్న చోట ఇదే పిలుపుగా భావించి మెసేజ్ కూడా పెడతాం. ఇదే పిలుపుగా భావించి మీకు దగ్గరలో అంటే మీకు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియాలో ఉంటారు కాబట్టి ప్రతి చోట కూడా సమస్యలు మాకు వచ్చే సమస్యల కోసం ప్రజలే రాక్కర్లేదు, ప్రతిపక్షాలు కూడా రావచ్చు. ప్రతిపక్షాలు కూడా వచ్చి వారు పుట్టించిన సమస్యలు అయితే ఏంటి, ప్రజల్లో ఉన్న సమస్యలు అయితే ఏంటి, ఎందుకంటే గతంలో వారే చాలా సమస్యలు పుట్టించారు, అవి కూడా చెప్పచ్చు. ఇవాళ ఇంకొక విషయం, దొంగే దొంగ దొంగ అంటున్నట్టు ఒక బియ్యం దొంగ పోషకాహారాలు కలిపినటువంటి బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం పోషక పదార్థాలు లేవని చెప్పి పీడిఎఫ్ బియ్యంలో పోషక పదార్థాలు కలిపి మన దేశంలో ఉన్న దిగువ తరగతున్న వారు అందరికీ కూడా బియ్యం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ఎప్పుడో తీసుకున్నటువంటి నిర్ణయం అది. దాంట్లో పోషక పోషక పదార్థాలతో ఉంటుంది. ఈ దేశంలో ప్రజలు పోషక పదార్థాలతో ఉండాలంటే ఈ దొంగ ఈ దేశం నుంచి వేల టన్నులు, లక్షల టన్నులు ఈ పోషక పదార్థాలు విదేశాలకు ఎగుమతి చేసేస్తూ ఉన్నాడు. దాన్ని చట్టం దానిపైన చేసుకునే విధానంలో చట్టం చేసుకుని వెళ్తుంటే పద్మనాభరెడ్డి గారి దగ్గర నేర్చుకున్నట్టున్నాడు ఉత్తరాలు రాయడు. ఉత్తరం రాశాడు దొంగ, బియ్యం దొంగ. ఏ ఉత్తరం రాశాడు ఏంటంటే, ఈ పోర్టు అట ఈ ప్రభుత్వం వల్ల ఈ పోర్టులో ఉన్న వాళ్ళందరూ ఉపాధి కోల్పోతా ఉన్నారట. ఈ పోర్టులో నుంచి బయటికి అట్లా షిప్పులు రావట్లేదట, దీనివల్ల పోర్టు దెబ్బతినేస్తుందంట. అంటే పోర్టు ద్వారా ఏ విదేశాలకు వెళ్ళాలన్నా, ఏదైనా దొంగ సరుకు వెళ్ళాలన్నా, దొంగ సరుకు రావాలన్నా ఎక్కడ వెళ్తే విమానాల ద్వారా వెళ్ళాలా, పోర్టుల ద్వారా వెళ్ళాలా, ఎక్కడ వెళ్ళాలా, కాలినడకన ఎవడో వెళ్ళరు కదా. ఈ రెండే రెండు మీద వెళ్తాం. ప్రభుత్వం అన్న దానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం మామూలు ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో చేస్తూ ఉంటుంది. ఆ చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది ఎప్పుడు. కానీ మరి దొంగలు కూడా పంపించేసి దొంగలు దొంగ వ్యాపారాలు కూడా చేసామంటే ఆల్రెడీ ఈ రాష్ట్రంలో డీజిల్ అమ్ముతా ఉన్నారు, ఇంకా మీరు ఇంకా వ్యాపారాలు ఇంకా చేస్తానే ఉన్నారు. మేము అధికార యంత్రాంగం సెట్ అయిన తర్వాత ఒక్కొక్కరి సంగతి ఇల్లు లాగుతా ఉన్నాం. ఇవాళ తోరంగంలో మొత్తం లేఅవుట్లన్నీ మొత్తం తీసి జియో ట్యాగ్ చేసి నాలుగు లేఅవుట్లన్నీ తీసి, ఎందుకంటే మహానగరాన్ని నిర్మిద్దామని చెప్పి మేము ఆలోచిస్తుంటే మీరు చుట్టూ నాలుగు లేఅవుట్లు చేసేసి చండాలం చేసేసి చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మనకి ఉప ముఖ్యమంత్రి అయ్యి మన పక్కన ఉన్నాడంటే మన శుభ్రమైన బ్రహ్మాండమైన లేఅవుట్లు చేసి బ్రహ్మాండమైన ఊరిని తయారు చేసుకుంటామంటే మీరు లేఅవుట్లు కబ్జాలు చేసుకుంటాం. ఇంకా బియ్యం సంగతి గంతులోకి ఏం చెప్తున్నాడు, చచ్చారి చంద్రుడిలాగా నాకు మిల్లులు లేవు, వ్యాపారం లేదు. మరి మిల్లులు లేకుండా వ్యాపారం లేకుండా మీ బాబు మీ బాబు దానికి సివిల్ సప్లైస్కి ఎందుకు, మీ తమ్ముడు దీనికి ఎందుకు, అంతకుముందు మీ బాబు రైస్ మిల్లర్కి అసోసియేషన్కి ప్రెసిడెంట్ ఎందుకు అంటే రోడ్ అండ్ పోయి ఏమన్నా తీసుకొచ్చి రైస్ మిల్లు రైస్ మిల్ ప్రెసిడెంట్లు వేసి చేస్తారండి. ఇతనికి మిల్లులు లేవట, వ్యాపారం లేదట. మొత్తం టోటల్గా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే ఒక కేంద్రంగా ఒక ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇక్కడే ఇదే చోట ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇది చంద్రశేఖర రెడ్డి ద్వారానే స్మగ్లింగ్ కేంద్రం కాదు. ఒక్క బియ్యం ఒకటే కాదు, అనేక రకాలైనటువంటి చెత్త చెదారం, ఆయిల్ దగ్గర నుంచి ఎన్ని రకాల గంజాయి ఎలా ఏం జరగాలి అన్నీ జరిగాయి. అలాగే ఇంకోటి ఉత్తరాలు ప్రజలకు నీకు నిజస్వరూపం ప్రతి ఒక్క జన ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి యాభై వేల చిల్లర మా యాభై ఆరు వేల చిల్లరతో మెజార్టీ తోటి మా కొండబాబు మీద ఓడిపోవడం జరిగింది. కోట్లు ఖర్చు పెట్టారు, బెదిరించారు, రకరకాలు ఎన్నో వర్గాలను బెదిరించారు, ఎన్ని రకాలుగా చేసి యాభై ఆరు అంటే నిన్ను తన్ని తరివేశారు కోర్టులోంచి. కోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే నీకే కంగారు, నీకు వ్యాపారాలు లేవు కదా, నీకు రైస్ మిల్ లేవు కదా, నువ్వు గాంధీ వాడువా, దేశభక్తి గల వాడువా, వ్యాపారస్తులు అందరూ బాగుండాలని చెప్పి కోరుకునేవాడువా? ఎవరైనా వ్యాపారం చేయించావా ఐదు సంవత్సరాలు నువ్వు తప్ప ఎవరినన్నా? నువ్వు మీ బాబు మీ తమ్ముడు తప్ప ఎవరినన్నా ఏ వ్యాపారాన్ని చేయించావా?
పోర్టులో మంచి నీళ్ళ దగ్గర నుంచి నువ్వే చేసుకుంటున్నావు. ఏ కంపెనీ కావాలని వాళ్ళు నీ నీ నీరే ఇవ్వాలా? నీ పోర్టు రెండో రోజే పోర్టు పోతడిపోయిందా? వెసలు వెళ్ళిపోయాట, వెసలు వెళ్ళిపోతున్నాయి, పోర్టు పోతడిపోయింది, ఇంకేందుకు పని చేయదు, ఇంకా అంత నాశనం అయిపోయిందంటే వీళ్ళు దొంగ బియ్యం పట్టుకుని భారతదేశ పౌరులు పౌష్టిక తీసుకెళ్ళి విదేశాలకి అమ్మేస్తున్నారు. మీరు అనుకుంటున్నారేమో, భారతదేశం మీకు మీ పిల్లలకి పౌష్టిక పౌష్టిక పదార్థాలు ఇస్తూ ఉంటుంటే ఈ దొంగల చేతిలో పెడతా ఉన్నారు మీరు. ఈ దొంగలు దీన్ని వందల మీరు అమ్ముతున్న ఈ ఎనిమిది రూపాయలు రెండు వందల రూపాయలకి మూడు వందల రూపాయలకి వేరే దేశంలో మన పోషక పదార్థాలను అమ్మేస్తా ఉన్నారు. అది ప్రజలు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.